ప్రభుత్వం ఇప్పుడు వచ్చిన కొత్త ప్రభుత్వం ఎన్నో హామీలు ఇచ్చింది, ఆరు గ్యారంటీలు అన్నారు. మరి నిన్న పెట్టిన బడ్జెట్ చూస్తే ఆరు గ్యారంటీలు అమలయ్యే పరిస్థితి అయితే లేదు. ఎగ్జాంపుల్ ఒక వ్యవసాయానికి తీసుకుంటేనే రైతు భరోసా కింద ఇరవై రెండు వేల కోట్లు కావాలి. వాళ్ళు చెప్పిన ప్రకారంగా రైతు భరోసా కింద ఎకరాకు పదిహేను వేలు ఇస్తామని చెప్పినారు. ఎకరాకు పదిహేను వేలు అంటే దాన్ని మొత్తం టోటల్ చేస్తే ఇరవై రెండు వేల కోట్లు కావాలి సంవత్సరానికి. కానీ బడ్జెట్ పెట్టింది పంతొమ్మిది కోట్లే, పంతొమ్మిది వేల కోట్లు పెట్టినారు. మరి ఎక్కడ రైతు భరోసా ఇస్తారు, రైతు బీమా ఎక్కడ ఇస్తారు, రైతు రుణమాఫీ ఎక్కడ చేస్తారు? దానికి సమాధానం చెప్పాల్సిన అవసరం ఉన్నది. కాబట్టి వీళ్ళు గృహజ్యోతి కానీ రైతు రుణమాఫీ కానీ ఏ కార్యక్రమం కూడా తులం బంగారం అన్నారు, ఎంబడి తులం బంగారం ఇస్తామన్నారు. తులం బంగారం ఎక్కడ పోయింది? రుణమాఫీ చేస్తామన్నారు రెండు లక్షలు ఎంబడే జనవరి తొమ్మిది తారీఖు నాడే రుణమాఫీ చేస్తారు, మొత్తం లోన్లు రుణాలు తెచ్చుకోండి అని చెప్పినారు ముఖ్యమంత్రి గారు గతంలో. జనవరి నెల పింఛన్ ఇవ్వలేదు, తులం బంగారం ఇస్తాం, తులం బంగారం ఇవ్వలేదు. ఇవన్నీ కూడా ఎందుకంటే వంద రోజులు అమలు చేస్తామని చెప్పిన ఆరు గ్యారంటీలు ఇప్పటికి అరవై రోజులు దాటిపోయింది. మేము కూడా చూస్తున్నాం. అందుకే ఒక నలభై రోజుల లోపల ఇవన్నీ అమలు చేయకపోతే తులం బంగారం కానీ, రుణమాఫీ కానీ, రైతు భరోసా కానీ, ఐదు వందలకే గ్యాస్ సిలిండర్ కానీ, ఈరోజు రెండు వేల ఐదు వందలు మహిళలకు అక్కరు అందరు కూడా పెన్షన్ ఇస్తామన్నారు అది కానీ, ఇవన్నీ కూడా అమలు చేయకపోతే నిరుద్యోగ భృతి కానీ, రెండు లక్షల ఉద్యోగాలు కానీ ఇవన్నీ చేయకపోతే వంద రోజుల తర్వాత ప్రజల తరపున పెద్ద ఎత్తున ఉద్యమాలు స్టార్ట్ చేస్తాం.
నిరుద్యోగ నిరుద్యోగ భృతి. నాలుగు వందల ఇరవై గ్యారంటీ.
తప్పకుండా చెప్పినవన్నీ అమలు చేయాల్సిందే. చేసే వరకు ప్రజల వెంబడి ఉండి పోరాటం చేస్తామని చెప్పి తెలియజేసుకుంటున్నాం. కాబట్టి ఇప్పటికైనా కొడంగల్ నియోజకవర్గంలో కక్ష సాధింపు రాజకీయాలు మానుకోండి. రాజకీయాలకు అతీతంగా గతంలో పనిచేసినాము, మీరు కూడా రాజకీయాలకు అతీతంగా పనిచేయండి, అభివృద్ధిలో సహకరిస్తాము. నాలుగైదు వేల కోట్లు తీసుకురండి, అభివృద్ధి చేయండి. నేను చాలా గతంలో నేను ఉన్నప్పుడే ఇండస్ట్రియల్ కూడా వంద ఎకరాలు స్థలం కూడా ఇండస్ట్రియల్ డిపార్ట్మెంట్కి ఆల్రెడీ చేసినాం ఆల్రెడీ. అక్కడ మంచి ఇండస్ట్రీ వేయండి, IT hub వేయండి, IT కంపెనీలు ఇవ్వండి, అట్లాంటి టవర్ తీసుకురండి. అవకాశం ఉంది కొడంగల్కి ఇప్పుడు, ఎందుకంటే ముఖ్యమంత్రి ఉన్నారు కాబట్టి అలాంటి పనులు చేయాలి. ఈరోజు కొడంగల్ను పర్యాటక కేంద్రంగా తయారు చేయండి. చెరువు ఉంది ఇక్కడ, ఇక్కడ బొమ్మరాస్పేటలో పెద్ద చెరువు ఉంది. తెలంగాణ నెంబర్ వన్ పర్యాటక కేంద్రం చేయొచ్చు.
దానికి ఒక ఐదు వందల కోట్లు పెట్టి బ్రహ్మాండంగా అభివృద్ధి చేయండి, బోటింగ్ చేయండి, చాలా అవకాశం ఉంది. వెంకటేశ్వర స్వామి గుడి ఉంది ఇక్కడ, ఐదు కోట్లు పెట్టి బ్రహ్మాండంగా అభివృద్ధి చేయండి, కళ్యాణ మండపం కట్టండి. మేము గతంలో ఒక కోటి రూపాయలు తీసుకొచ్చి పనులు చేస్తూ ఉన్నాం, కాదు అడిషనల్ కూడా అమౌంట్ కూడా పెట్టినాం. కానీ మీరు ముఖ్యమంత్రి అయ్యారు కాబట్టి ఒక ఐదు కోట్లు పెట్టి బ్రహ్మాండంగా అభివృద్ధి చేయండి. అట్లాంటి కార్యక్రమాలు కొడంగల్కి మంచి అవకాశం ఉంది కాబట్టి, ఇంత మంచి అవకాశం మళ్ళీ రాదు కాబట్టి తప్పకుండా ముఖ్యమంత్రి గారిని నేను డిమాండ్ చేస్తున్నా, కొడంగల్ను తెలంగాణ నెంబర్ వన్గా అభివృద్ధి చేయాలని కోరుకుంటున్నా, ప్రజల తరపున, కొడంగల్ ప్రజల తరపున కోరుకుంటున్నాను తెలియజేసుకుంటున్నాను.
Audio Jungle.